మనకి సాటిస్ఫాక్షన్ అయ్యేలా వచ్చిందనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు, ఆ తృప్తి వేరు.
ఇదిగో పెద్ద
నిజంగా చాలా పెద్దగా వచ్చింది. కానీ ఒకే కొమ్మకి రెండు రావడం వల్ల అసలు ఇలా కూడా నేను రెండు మూడు వచ్చినాయి కూడా harvest చేశాను ఒకే కొమ్మకి ఈ సైజులో వచ్చేలాగా. ఈ చూడు దండ కట్టిన దండ గుచ్చినట్టే మనం ఏదో పువ్వుల దండలు గుచ్చుతాం చూసారండి, అలా వస్తాయన్నమాట ఇవి.
ఎన్ని ఉన్నాయో దండలా ఉంది.
ఈ ఎర్ర బొబ్బర్లు నేను గ్రో బ్యాగ్లో పెట్టానండి. వర్షం పడుతుంది కదా, ఇంకా సాయిల్లో ఫర్టిల్గా తయారవుతూ ఉంటుంది, మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇంకా పోతుంది, కొత్తగా మొక్కలు పెట్టిన పాదులు అవి పెట్టుకున్నా ఇప్పుడు బాగా వస్తాయి ఇలాంటి వర్షానికి.
మంచి సువాసన వస్తుందమ్మా, భలేగా ఉంటుంది అసలు.
కట్ చేసిన వెంటనే నారింజకాయ ఫ్లవర్ అదిరిపోతుంది నిజంగా, స్మెల్ మహా ఇదిగా భలే ఉంటుంది. harvest అయితే చాలా పెద్ద harvest వచ్చింది. ఇంకా ఉన్నాయండి, కోసుకుందాం. ఇదిగోండి,
వర్షం చూపిద్దాం. అది వర్షం అంత గట్టిగా వస్తుంది.
<laughs> నేను బాగా తడిసిపోయాను.
అంత గట్టి వర్షంలో మనం గొడుగేసుకుని మరీ harvest చేస్తున్నాం.
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. అమ్మా హాయిగా అనిపిస్తుందండి, వర్షం పడుతుంది, వాతావరణం మారింది, మొక్కలు తిరగబడ్డాయి, కొంచెం ఇప్పుడిప్పుడే హార్వెస్ట్లు అయితే అందుకుంటున్నాయి అన్నమాట. చాలా బాగా వచ్చేసింది మళ్ళీ harvest అయితే. మీకు ఈ వీడియోలో ఒక స్పెషల్ ఫ్లవర్ని అయితే చూపించ చూపిస్తాను. స్పెషల్ అంటే అందరికీ తెలిసిందే, కానీ మన గార్డెన్లో ఫస్ట్ టైం వచ్చింది. అందరికీ తెలిసిందంటే ఎంతమంది గెస్ట్ చేస్తారనేది కామెంట్లో చెప్పండి. ఇప్పుడే జల్లు అనేది పడుతుంది, ఇంకా స్టార్ట్ అయిపోయింది. కానీ అది ఈ వేళ నిన్నటి నుంచి ఈ వేళ విడిచింది, నిన్న తీయాలి, నిన్న కుదరలేదు. ఇంకా రేపొద్దునకైతే మీకు చూపించడానికి కూడా ఉండదు అనమాట. నాకైతే చాలా ఇష్టం, అసలు పోస్తుంది మన టెర్రస్ మీద, అది అసలు ఫ్లవరింగ్ వస్తుందని అస్సలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మనం చూపిస్తాను మీకు, నడిసేయండి. ఇంకా harvest అయితే ఒక రెండు మూడు ఉన్నాయండి, మామూలుగా రాలేదన్నమాట, బేభత్సంగా వచ్చేసినాయి. అందుకే స్టీల్ పళ్ళెం తీసుకుని మరీ వచ్చాను. నడిసేయండి, మనం ముందు ఫ్లవర్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంతకీ నేను ఎక్కడికి వస్తున్నాను అనుకుంటున్నారా? మన గార్డెన్ ఇంకా సర్దుదాం, ఇంకా పెట్టడం, ఇంకా చేస్తూనే ఉన్నాము విజయ అని అనుకోవచ్చు మీరు. ఇంకా మనం హార్వెస్ట్లు చేయాలంటే కొత్త మొక్కలు పెట్టాలి, రేర్ రకాలన్నీ పెట్టుకుంటూ రావాలి కదా. ఇదిగోండి నేను చూపించబోయే ప్లాంట్ ఇదేమాట, గ్రీన్ సంపంగి మొక్క మాట అండి ఇది. అదే పచ్చ సంపంగి, దీన్ని నాగ సంపంగి అంటారేమో బహుశా, మరి నాకు ఐడియా లేదు. దీన్ని ఇంకేమైనా అంటారేమో చెప్పండి. ఇందుకే ఫ్లవర్స్ ఎక్కడొచ్చినాయి అనుకుంటున్నారు? రెండు పువ్వులండి. ఫస్ట్ పువ్వు నేను మీకు చూపించానో లేదో నాకు ఐడియా లేదు. సెకండ్ ఫ్లవర్ అయితే చూపిస్తున్నాను, ఇలా రండి, ఇటు వచ్చే సాయి, ఇటు వస్తే కనబడుతుంది సాయి. దా చూడండి గులాబీ చూడండి ఎంత బాగుందో. టెర్రస్ మీద చక్కగా పెంచుకోవచ్చు, నాటు గులాబీ మాట ఇది. ఇదమ్మా చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడ ఉంది. పై ఇలా ఇటు వచ్చేయాలి నాన్న. నేను కట్టేశానండి, మొక్క మొత్తం వాలిపోతుంది, ఎక్కడ పడిపోద్దా అని భయమేసి కట్టేశాను. అటు చివరన ఉంది, అటు పక్కన ఉంది, చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇదిగోండి కనబడిందా మీకు ఫ్లవర్? చూసారా ఎంత బాగుందో? కుండీలో రెండు పువ్వులు వచ్చినాయండి. ఇదిగోండి చిన్న పువ్వు, అసలు ఫ్లవర్స్ వస్తున్నట్టు కూడా తెలియట్లేదు, ఆకులో ఆకైపోయి భలే ఉంది సంపంగి అయితేనే. నా కోరిక నెరవేరిపోయిందండి. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ ప్లాంట్ అంటేని. ఇదొకటి సింహాచల సంపంగి ఒకటి నాకు ఎంత ఇష్టమో. అయితే ఇప్పుడు దీన్ని కోస్తున్నాను. ఇంకొక ఫ్లవర్ ఒక్కొక్కటి ఒకటి వస్తుంది. ఇది రెండో పువ్వు మాట. చూసారా ఎంత అందంగా ఉందో. ఇదిగోండి చాలా గులాబీ పూలు, అంటే రెండు మూడు గులాబీ పూలు మాట వాలిపోయినాయి, ఇంకా నేను తీసేసాను. ఇదిగోండి ఇది కూడాని, ఇది మట్టి కోసుకుంటున్నాను. ఇదొకటి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఇంకా harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. వర్షం పెరిగిపోయిందండి, సంపంగి పువ్వు పూసేదాకా ఉంది. ఇంకా బొబ్బర్లు అండి, నిజంగా వచ్చినాయి బొబ్బర్లు, మామూలుగా రాలేదన్నమాట. సూపర్ మాట. నేను కూడా గొడుగు తెచ్చుకోవాల్సింది, గొడుగు ఎందుకులే చిన్న జల్లే కదా అనుకున్నాను. వర్షం రేజ్ అయిందన్నమాట. ఇదిగోండి బొబ్బర్లు చూసారు కదా, మళ్ళీ మళ్ళీ మనకి ఇది సెకండ్ టైము వస్తున్నాయి. కానీ ఒక ఎంత వర్షం ఎలా కురుస్తుందో అలా వస్తున్నాయి అన్నమాట ఇవి కూడాని. వర్షం రేజ్ అయిపోయింది. నేను ఇంకా harvest అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. చూసేయండి. ఈ ఎర్ర బొబ్బర్లు నేను గ్రో బ్యాగ్లో పెట్టానండి. వర్షం పడుతుంది కదా, ఇంకా సాయిల్లో ఫర్టిల్గా తయారవుతూ ఉంటుంది. మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇంకా పోతది కొత్తగా మొక్కలు పెట్టిన పాదులు అవి పెట్టుకున్నా ఇప్పుడు బాగా వస్తాయి ఇలాంటి వర్షానికి. అప్పుడే త్రీ డేస్ నుంచి అప్పుడప్పుడు జల్లు పడుతూ ఉంది. చక్కగా మనకి ఈల్డ్ అంటే నీళ్లు పట్టుకుని కన్నా ఇలా వర్షం పడిన నీళ్ళతోటి మొక్కలు ఎందుకో తెలియదు కానీ చాలా బాగా గ్రోత్ అవుతాయండి. వాటికి ఇష్టమో మరి లేకపోతే సాయిల్లో ఇలా చినుకు చినుకు పడడం వల్ల అవి నానిపోయి చక్కగా సాయిల్ మంచిగా ఉంటుందో ఏమో తెలియదు కానీ వీటికి మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. వాతావరణం కూడా మనకి కలిసి రావాలండి హార్వెస్ట్లు చేసుకోవాలన్నా కూడాని. ఇదిగోండి చూడండి మొత్తం ఇంకా ఎంత బాగా వచ్చేసినాయి అంటే అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఫ్రైడ్ రైస్లోకి కానీ మామూలుగా కొబ్బరి వేసుకుని వేపుడు బొబ్బర్లు వేపుడు చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా ఆర్గానిక్ కూరగాయలు పెంచుకోవడం అంటే చక్కగా harvest చేసుకుని మరీ మనం వండుకుంటున్నామంటే ఇంకా భలే రుచి పెరిగిపోతుంది, ఇంకా డబల్ అయిపోతుంది, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను కూడా ఇవన్నీ కోస్తున్నాను. నేను తడిసినా పర్వాలేదు, ఈరోజు harvest చేసేయాలనుకుంటున్నాను. అందుకే
మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి.
నిజమే, అందుకే కోసేస్తున్నానండి. అసలు నిన్నే కోసేయాలండి, నిన్న ఇలాగే వర్షం పడింది, ఇంకా అందుకనే నేను ఆగాను.
ఉన్నాయి.
మళ్ళీ ఇదిగో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇంక ఇవి ముదిరిపోతే మళ్ళీ మనకి బాగోదు. ఈ స్టేజ్లో అయితే బాగుంటుంది, ముదిరితే గింజలు మాట, గింజలు అయిపోతాయి. ఇదిగోండి ఇవన్నీ నేను కోస్తున్నాను. చూసారా ఎన్ని ఉన్నాయో, కట్టలు కట్టేద్దాం అనుకున్నాను, అసలు అంత వచ్చేసినాయి అండి. ఇంత బాగా harvest, మళ్ళీ సెకండ్ harvest కూడా ఎక్కడా తగ్గలేదు. ఎంత బాగా వచ్చినాయో ఈ ఎర్రబొబ్బర్లు అయితే భలే వస్తున్నాయి అసలు.
ఇంకా ఒక్కసారి మన గార్డెన్లో ఉంటుంటే అవి పడి మొలిచి ఇంకా భలే వస్తున్నాయి అన్నమాట. ఇంకా మనం పెట్టకపోయినా దానికి అయ్యే మొలిచినవి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇదిగోండి చూసారా, మీకు వీడియోలోకి కనబడుతున్నాయో మొక్కల్లో కలిసిపోయి తెలియట్లేదేమో అనుకుంటున్నాను నేనైతేనే.
పర్లేదు బాగానే కనబడుతున్నాయి.
తాళ్ళు కింద అసలు మొక్క ఏదో కాండం ఏదో కాయలేయో కూడా తెలియట్లేదు అనమాట. అంత విస్తారంగా వచ్చేసింది క్రాపు. అందుకే ఈసారి ప పళ్ళెం పట్టుకొచ్చాను నేను.
వెనకాల ఒకటి వదిలేసావు అమ్మ చూడు,
ఎక్కడమ్మా?
ఇంకో వెనకాల అది పెద్దది, ఇది ఇటు సైడ్ కిందే కిందే అదిగో.
చాలా వచ్చేసినాయి కదా.
ఇంకా కొన్ని కొన్ని పిందులు కూడా ఉన్నాయి, బుల్లి బుల్లి
మా ఓడు గొడిగేసుకొని బాగానే ఉన్నాడు కానీ ఏ
లాగేస్తుంది. ఓ పక్కన కొడుకు, ఇంకో పక్కన ఫోన్ నాకు.
అవునా అమ్మా నువ్వు అలా అంటున్నావు, నేను చూడు వర్షంలో తడిసైపోతున్నాను.
మరి వేస్ట్ అయిపోతుంది అమ్మ. యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్నాం, ముందు వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి అనుకుంటున్నాం కదా. మరి అలా కురుస్తూనే ఉంటుంది.
అసలు తెరిపి ఇవ్వట్లేదండి, వర్షం కురుస్తూనే ఉంటుంది.
ఆగుతుంటే ఒక రెండు నిమిషాలు ఆగుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది.
ఆగింది కదా అని వచ్చాం మనం, మళ్ళీ వచ్చేసాం.
మళ్ళీ
ఇంకేది ఆగినా ఆగపోయినా మన harvest ఆగదన్నమాట. వర్షం ఆగినా ఆగపోయినా మన harvest మటుకి చాలా బాగా వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కోసేస్తాం.
మధ్యలో కూడా ఒకటి వచ్చేసావు చూడమ్మ, మధ్యలో ఒకటి ఉన్నాయి.
ఉన్నాయా? ఇదిగోండి ఈ ఒక్క మొక్క నుంచి ఇన్ని కాయలు పడేసా.
ఎన్ని బొబ్బర్లు వచ్చి ఒకటి కింద పడేసావు, కింద కూడా ఒకటి ఉంది,
ఎక్కడమ్మా?
ఇంకో కింద కాసింది ఒకటి. ఇది ఇటు ఎలా వచ్చేయాలమ్మ, కింద ఒకటి పడిపోయింది, కింద ఒకటి కాసింది.
అర్థమైంది అర్థమైంది. రెండు తీసుకున్నాను. ఇదిగోండి ఇది, ఇదిగోండి ఈ ఒక్క మొక్క మాట, ఒకటి రెండు అంతే, ఒకటే రెండు కూడా కాదు.
భలేగా వచ్చినాయి.
ఇదిగోండి ఒక్క మొక్క నుంచి ఇన్ని బొబ్బర్లు అంటే మాటలు కాదు కదా. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఇదిగోండి దీని కాండం ఒక్కటే ఒక మొక్క మాట. ఇది ఇక్కడ కూడా ఉంది నాన్న. వర్షంలో తల్లి కొడుకులు ఇద్దరం harvest చేస్తా కుస్తీ పట్లు పడుతున్నామండి. నిజంగా మీరు చెప్తే నమ్మరు, వాడికి నాకు కూడా గొడుగు అవసరం అయింది ఇప్పుడు. ఇదిగోండి
కానీ ఇంకా harvest చేసేయాలి, అంతే అయిపోద్ది రోజుతో.
పెన్, ఇదిగోండి మీకు ఒకటి చూపిస్తున్నాను. పెండ్లం ఉంది కదండి, ఈ పెండ్లం మొన్న పెట్టాను కదా, మొలకలు వచ్చినాయి. దొండపాదులు ఇందులో పెట్టాను కదండి, దొండపాదులు అసలు ఈ ఏమీ రా మొలవలేదు. ఇదిగోండి ఇందులో మటుకు ఒక్క మొక్క బతికింది అన్నమాట దొండతీగ. ఇదిగోండి ఈ ఒక్క మొక్క బతికింది. పోన్లేండి ఒక్కటి బతికినా చాలు కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంక ఈ ఒకటే బతికింది అన్ని తీగలకి. చూసారా, ఒక్కొక్కసారి మనం ఎన్ని తెచ్చినా అంతే. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉన్న బొబ్బర్లు కూడా కోసేస్తాను. ఒక్క మొక్కకి పళ్ళుల్లో ఎన్ని వచ్చినాయి చూడండి అసలు. ఇది చాలా బాగా వచ్చింది ఈల్డ్ అయితే.
కోసేమ్మా.
కోసేస్తాను. ఇదిగోండి ఇది రెండో మొక్క మాట. అంటే ఏం వీటికి ఏంటంటే అండి, బొబ్బర్లకి చిన్న దాంట్లో పెట్టినా కూడా బాగా వస్తాయి. బాగా ఎక్కువ harvest చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా పెద్ద గ్రో బ్యాగ్లో, పెద్ద కంటైనర్లో ఎక్కువ సాయిల్ ఉన్న దాంట్లో పెట్టుకుంటే మనకు ఆ ఈల్డ్ డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది కదా.
గ్రో బ్యాగ్స్లో బాగా పెరుగుతున్నాయి.
కన్నా. అలాగని కాదు, గ్రో బ్యాగ్స్ మట్టి ఎక్కువ ఉంటుంది కదా నార్మల్.
టబ్స్ గ్రో బ్యాగ్స్ టబ్స్ కూడా పర్వాలేదు. హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అవి కూడా బాగానే పనిచేస్తాయి పెట్టుకుంటే. ఎక్కువ గ్రో బ్యాగ్స్ దేనికి బాగుంటాయి ఏంటంటే ఆనపకాయ పాదులకి, చక్కగా బీర పాదులకి పెట్టుకుంటే బాగుంటుంది. ఈ గ్రో బ్యాగ్లో నేను ఇది ఎందుకు వేసానంటే ఇంతకు ముందు గుర్తుందా మీకు, బీర పాదులు పెట్టాను, బీరకాయలు కూడా అలాగే కాసినాయి చూసా, తెలుసు కదా నాన్న నీకు బీరకాయలు.
అవును.
తర్వాత ఇవి పెట్టానండి, బొబ్బర్లు పెట్టాను. ఇవి కొంచెం నైట్రోజన్ అంటే చిక్కుడు జాతికి సంబంధించిన ఏ మొక్కలైనా, అంటే బీన్స్ కూడా వాటికి సంబంధించిన జా అదే ఆ జాతికి సంబంధించిన మొక్కలే కాబట్టి మనకి సాయిల్లో కొంచెం ఫర్టిల్గా తయారవుతుంది అన్నమాట. నత్రజని అది అంది దానికి నైట్రోజన్ అది అంది బాగుంటుంది అన్నమాట. మొక్క బాగా పెరుగుతుంది కాబట్టి ఆ సాయిల్ కూడా చాలా ఫర్టిల్గా ఉంటుంది. మనం వేరే ఏం పెట్టుకున్నా మళ్ళీ నెక్స్ట్ క్రాప్ ఇవి తీసేసి చాలా బాగా ఈల్డ్ వస్తుంది. అందుకని నేనేం చేశానంటే ఇందులోనే ఆనపకాయ పాదులు కూడా పెట్టేసుకున్నాను.
ఎన్ని వచ్చినాయో.
చాలా వచ్చినాయి. ఇదిగోండి,
వర్షం చూపిద్దాం. అది వర్షం అంత గట్టిగా వస్తుంది.
<laughs> నేను బాగా తడిసిపోయాను.
అంత గట్టి వర్షంలో మనం గొడుగేసుకుని మరీ harvest చేస్తున్నాం.
ఇదిగోండి వర్షంలో జినియా ఎంత బాగుందో, రెడ్ కలర్, ఇదేమో పర్పుల్ కలర్ అన్నమాట. మిక్స్డ్ తీసుకున్నాను సీడ్స్, చక్కగా వచ్చినాయి. వేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేసుకుందామని. ఇదిగోండి మలబరీ మళ్ళీ అక్కడి నుంచి తెచ్చాం కదా, పొడుగుది లాంగ్ వెరైటీ, బాగా పెద్దదైపోయిందని ప్రూనింగ్ చేసేసి ఇలా పెట్టేసాను. ఇదిగోండి సీతాఫలం సగం ముక్క కింద పడిపోయింది.
చీమలు పట్టేసి పగిలిపోయింది. ఇదిగో
ఇదిగోండి సగం ముక్క తీసుకున్నాను. ఇంకా నిన్నైతే నిన్న చూసానండి, కానీ నిన్న అస్సలు ముగ్గలేదు.
ఇంకో సగం మొక్క, ఒక సగం మొక్క అది అందులోనే ఉంది.
అదిగో ఇందులో పడిపోయింది అక్కడ. ఇలా ఇలా వచ్చి దగ్గరికి వర్షం, నేను ముద్ద అయిపోతున్నా.
బీరకాయలు వర్షం వల్ల నువ్వు తడిసిపోతున్నా.
ఉండి ఇంక వెళ్ళిపోదాం, లేకపోతే ఏ మొత్తం ముద్ద అయిపోతున్నాం, నడిచి వెళ్ళిపోదాం.
వావ్, చాలా వెరైటీ harvest ఇది.
మళ్ళీ డ్రాగన్ మొక్క దగ్గరికి వచ్చేసానండి. ఇంకా ఎలాగో తడవడం, ఇంకా తడిసిపోతున్నాను కదా అని ఇంకా harvest అయితే ఆపకూడదు అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి మనకి డ్రాగన్ ఫ్రూట్స్.
భలేగా వచ్చాయి. పెద్ద సైజ్ వచ్చినాయి ఇప్పుడు.
అవును అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పెరిగినాయి. ఏదైనా మనకి harvest మనకి సాటిస్ఫాక్షన్ అయ్యేలా వచ్చింది అనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు, ఆ తృప్తి వేరు.
ఇదిగో పెద్ద
నిజంగా చాలా పెద్దగా వచ్చింది. కానీ ఒకే కొమ్మకి రెండు రావడం వల్ల అసలు ఇలా కూడా నేను రెండు మూడు వచ్చినాయి కూడా harvest చేశాను ఒకే కొమ్మకి ఈ సైజులో వచ్చేలాగా. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మటుకి వర్షం పడుతుంది కదండి, ఇప్పుడు కొంచెం బాగుంది మొక్క అయితే గ్రోత్. ఇంకా అవతల పక్కన కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి మొగ్గలు చూసారు కదా, ఇదిగోండి ఇలా వర్షంలో ఈ పువ్వులు కుళ్ళిపోతే తీసేయండి, ఉంచొద్దు మొక్కలకి. చాలా వరకు ఇవి తీసేస్తేనే మనకి మొక్క బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కాయలైతేని.
కొయ్యగలమా?
అదే నేను ఆలోచిస్తున్నాను, నాకు కొంచెం ఇది ఇబ్బంది అవుతుందండి, అవినా కానీ ఈ సుతనే ఉంది నాన్న.
వాడి దగ్గరికి పైకి లేపగలమ్మా, దగ్గరికి రానా?
అంతో కాదులే, చిన్నదే బుల్లికాయ, బాగా బుల్లిది వచ్చింది.
బుల్లికాయ.
ఇక్కడ పెడదాం. ఈరోజు మన టెర్రస్ మీద అన్ని కలర్ఫుల్గా వచ్చినాయి ఫ్రూట్స్ అయితేనే. సంపెంగ పువ్వు, గులాబీ పువ్వులు అన్నీని. అవతల పక్కన ఇంకో కాయ ఉంది, అది కూడా కోసేసుకుందాము.
ఈ కొద్దిగా ఫస్ట్ వచ్చేసినట్టున్నాయి పూత.
నీకు అంతది అటు పక్క నుంచి
పైకి లేపమ్మ ముందు అడ్డు. అటు సైడ్కి తీయాలనుకుంటున్నానమ్మా, ఇటు సైడ్కి రాదు.
ఎలాగైనా మనకి ఇది కొంచెం ఇబ్బందే పడుతున్నాం, టాస్క్ అవుతుంది అసలు, ఎలా చేయకుండా ఉండవలసింది అనిపిస్తుంది. కొయ్
అందులో కొద్దిగా పైకి లాగచ్చా?
జాగ్రత్త గట్టిగా పట్టుకుని లాగే. అమ్మయ్య, ఒక్క కాయ కోసేస్తాము.
కానీ ఇది ఏంటి వెరైటీగా ఉంది, చీమలు తినేసినాయా?
కాదు అంతే, చీమలేమి తినలేదు నాన్న. ఇక్కడ బెండకాయ ఒకటి ఉంది, నిన్నైతే లేతగా ఉంది, ఈవేళ కొంచెం ముదిరింది అనుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. బెండకాయలు అంటే ఇంకా సాంబార్లోకి సరిపడగానే వచ్చినాయండి ఇవి. మీకు కనబడుతున్నాయా? నేను కొంచెం హడావుడిగానే కట్ చేస్తున్నాను.
ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా ఇవి.
ఇవి ముదిరిపోయినాయి నాన్న, ముదిరిపోయినాయి ఇంకెందుకు. ఇదిగో ఇక్కడ కూడా బొబ్బర్లు ఉన్నాయి. నేను
అమ్మ మొక్కలు మనకి ఇది మనకి సంవత్సరం మొత్తం కాస్తుంది కదా మామిడి. ఆ సంవత్సరం మొత్తం కాసే మామిడి ఐదు సంవత్సరాలు అయిందండి, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది, అయినా కాయట్లేదు అన్నారు.
కొన్ ఏ మామిడి నువ్వు మన మనకు కాస్తున్నాయి కదా,
అడవి మామిడి మనకు కాస్తుంది, అలా కాయట్లేదు అంట. మేబీ సీడ్తో పెట్టిందేమో అనుకుంటున్నాను నేను.
అయితే అయి ఉండొచ్చు. అదేంటి మన సబ్స్క్రైబర్స్ అడిగారంట. అయితే ఇదిగోండి కొండ మామిడి, ఇదిగో చూసారా మళ్ళీ పూత వచ్చేసింది. మీకు తర్వాత చూపిద్దాం అనుకున్నాను, ఇప్పుడు అడిగారంటున్నారు కాబట్టి మీకు ఇప్పుడే చూపిస్తున్నాను. ఇదిగోండి. అయితే మీరు బోన్ మీల్ ఏదైనా ఇవ్వండి, కొంచెం బోన్ మీలు అంటుపళ్ళు ఉంటాయి కదండి, అవి అయ్యి ఇచ్చారనుకోండి సీడ్ అయినా కానీ మనకి చాలా బాగా వస్తాయన్నమాట. ఇదిగోండి కరివేపాకు గింజలు పడిపోయి మళ్ళీ మొక్కలు వస్తాయన్నమాట మనకి. నడిచేయండి వెళ్ళిపోదాం, ఫుల్ అయిపోయింది ఇంకా వర్షం, ముద్ద అయిపోయింది.
ఇంకా అయిపోయింది, ఇంకా మొత్తం ముద్ద అయిపోయాం.
నేను అయిపోయాను, నువ్వు అవ్వలేదు, నువ్వు గొడుగేసుకున్నావు.
నేను పర్లేదులే కొద్దిగా.
అది నడిచే ఇంకా ఉన్నాయండి వర్షంలో వచ్చినాయి కానీ ఏమో కొంచెం కష్టమే. ఇదిగోండి నారింజకాయలు, నిజంగా ఎంత టేస్ట్ ఉన్నాయంటే ఇవి, తియ్యగా భలే ఉన్నాయి.
భలే
మొన్నైతే ఇంకా నేనే ఒక్కదాన్నే తినేసాను అనమాట, అంత బాగా వచ్చినాయి ఇవి. ఇదిగోండి మూడు కాయలు కోస్తున్నాను, వర్షం వస్తుందని ఇంకా మాపట్లేదు కదా,
మంచి వాసన వస్తుందమ్మా, భలేగా ఉంటుంది అసలు.
కట్ చేసిన వెంటనే. నారింజకాయ ఫ్లేవర్ అదిరిపోతుంది నిజంగా, స్మెల్ మహా ఇదిగా భలే ఉంటుంది. harvest అయితే చాలా పెద్ద harvest వచ్చింది. ఇంకా ఉన్నాయండి, కోసుకుందాం. ఇదిగోండి స్వీట్ లైమ్ షార్ట్ ఛానల్లో కోసాను, అప్పుడు చాటెడ్ కోసిన తర్వాత మొక్క ఇదిగోండి రెస్ట్ తీసుకుందన్నమాట. నేను కూడా ఇంకా వెంట వెంటనే పోషకాలు ఇవ్వలేదు, కొంచెం రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ పోషకాలు అయితే ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం బాగుంది, తర్వాత మళ్ళీ మనకి ఈల్డ్ అనేది వచ్చేస్తుందండి. ఇదిగోండి నాలుగు కాయలు అయితే కోసుకున్నాను, మంచి రంగుతోటి బాగున్నాయి కదా. ఇక్కడ పక్కన నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఇవి ఎండ దెబ్బ తగిలేసి ఇటు పక్క కొంచెం బలం లేకపోయినా నీరు శాతం బాగా తక్కువైనా కూడా మనకి ఇలా అవుతుంది అన్నమాట కాయలు కలర్ అదిని.
ఇదిగోండి బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కూడా కోసేసుకుందాము. గోంగూర కూడా ఉంది కానీ ఇంక ఇప్పుడు కోయిని ఉంచుతానండి. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి harvest, వెళ్ళిపోదాము. ఇక్కడ కూడా సీతాఫలం మొక్కలు ఉన్నాయి కానీ కాయలు ఉన్నాయి కానీ అవి చిన్నగానే ఉన్నాయండి. వర్షం పడ్డది కదా, ఏమైనా మరి ఎదగాలి. ఇదిగోండి మీకు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ పనసకాయ, అయ్యో సారీ పనసకాయ అంటున్నాను నేను, పుచ్చకాయ కాడ ఊడిపోయింది, చిన్నగా వచ్చింది, పోన్లే అన్నీ కోసేసాను. ఇది కూడా మన harvest. అది కూడా ఇదిగోండి నేతి బీరకాయలు. నేను తడిసినా పర్వాలేదని ఇంకా harvest అయితే చేసేసుకుంటున్నాను. ఇది ముదిరింది అనుకుంటున్నాను కొంచెం, ఇది కొంచెం లేతగా ఉంది, నొక్కితే కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట. ఇవి కోసేసుకున్నాను. ఇవి పులుసు పెట్టుకుంటే చాలండి. గుత్తు బీరకాయలు నాలుగు ముక్కల కింద కోసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. సీతాఫలాలు ఏమో నొక్కుతూ ఉంటాను అప్పుడప్పుడు, చూసి ఏం మొగ్గలేదు అనుకుంటాను, తెల్లారేడు ఇదిగోండి ముక్కలు అయిపోయి పడిపోవడం కింద ఉన్నాయి. ఇంకా తడిస్తే తడిసాను, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఈరోజు అన్నీ కూడా ప్లేట్ నిండిపోయి పెద్ద harvest, కానీ వర్షంలో వచ్చింది. ఇదిగోండి దొండకాయలు చూసారా, ఈ దొండతీగ ఎప్పుడు పెట్టానో కానీ ఇది మట్టికి బాగా గ్రోత్ అయిందండి. ఇంకా మిగతా అన్నీ నాకు తెలియదు కానీ దొండతీగ అంటే చాలా బాగా ఈజీగా పెరుగుతుంది అంటారు, నాకు మట్టుకి ఎప్పుడూ టఫే. ఇది మట్టికే బాగా వచ్చింది. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్నాయి కదా, దొండకాయ పచ్చడి చేయడానికి బాగుంటాయి. ఇంకా ఉన్నాయి, కోస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, కనబడుతున్నాయమ్మా సాయి?
ఆ, కనబడుతున్నాయి.
ఫోన్ జాగ్రత్త తడిసిపోతుందేమో.
ఉమ్. అసలు యాక్చువల్గా కెమెరాతో తీద్దాం అనుకున్నాం, కానీ ఇంక ఈ వర్షం గురించి మళ్ళీ దాన్ని హ్యాండిల్ చేయడం కష్టమని తీయట్లా.
ఇది చూడు దండ కట్టిన దండ గుచ్చినట్టే మనం ఏదో పువ్వుల దండలు గుచ్చుతాం చూసారండి, అలా వస్తాయి మాట ఇవి.
ఎన్ని ఉన్నాయో దండలా ఉంది.
నేను ఈరోజు నారది తెచ్చుకుందాం అనుకున్నానండి, ఇంకా ఈ రోజు ఎలా కుదురుతుందో కుదరదో. ఇదిగోండి కాయలు, ఇంకో గుప్పుడు కాయలు వచ్చినాయి కదా, ఇంకో గుప్పుడు కాయలు వస్తాయి.
ఇంకా ఉన్నాయా?
ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడు దండ, అసలు ఎన్ని ఉన్నాయో చూడండి, కనబడుతున్నాయా?
ఆ.
ఇదిగోండి ఇవన్నీ కోసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి బెల వచ్చినాయి దొండకాయలు అయితే. పెన్సిల్ దొండ అయితే పొడుగ్గా బాగా వస్తాయండి, నాటు వెరైటీ అయితే కొంచెం లావుగా బొండంలా ఉండి పెద్దగా వస్తాయి అన్నమాట అవి, ఆ వెరైటీ అన్నమాట. ఇదిగోండి ఇదండి ఈ రోజైతే మన టెర్రస్ మీద ఇలా వర్షంలో తడుస్తూ harvest అయితే సక్సెస్ఫుల్గానే చేసేసాను. మీకు ఎలా అనిపించింది? నాకు కొత్తగా అనిపించింది ఎక్స్పీరియన్స్ తడుస్తూ చేయడం అదిని. కొంచెం అంటే వర్షం తగ్గాక చేయొచ్చు, కానీ వర్షం తగ్గేటప్పటికి ఈ ఫ్లవర్ ఉండదు కదా, ఈ ఫ్లవర్ మీకు చూపించడం కోసం అని నేను ఈరోజు harvest అయితే చేసేసాను. వీడియో ఎలా ఉందన్నది చెప్పండి కామెంట్ ద్వారా. అదిని మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.